Hi everyone, welcome to my channel. ఈరోజు మనము లాభం నష్టం ఈ చాప్టర్లో ఇంకొక పది బిట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం. ముందు వీడియోలో టెన్ అయినాయి కదా, ఈ పది కూడాను ఈ నాలుగు సూత్రాలపైనే డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, అమ్మిన వెల ఎలా కనుక్కోవాలి, కొన్న వెల ఎలా కనుక్కోవాలి. లాభ శాతం ఇచ్చినప్పుడు అమ్మిన వెల, నష్ట శాతం ఇచ్చినప్పుడు అమ్మిన వెల. అదేలాగా లాభ శాతం ఇచ్చినప్పుడు కొన్న వెల, నష్ట శాతం ఇచ్చినప్పుడు కొన్న వెల ఎలా కనుక్కోవాలి, దీనిపైన డిపెండ్ అయ్యి నెక్స్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఓకేనా? అమ్మిన వెల ఈక్వల్ టు వంద ప్లస్ లాభ శాతం బై వంద ఇంటూ కొన్న వెల. అమ్మిన వెల ఈక్వల్ టు వంద మైనస్ నష్ట శాతం బై వంద ఇంటూ కొన్న వెల. ఓకేనా? లాభ శాతం వచ్చినప్పుడు ప్లస్ వస్తుంది, నష్ట శాతం ఉన్నప్పుడు మైనస్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ కొన్న వెల, లాభ శాతం ఇచ్చినప్పుడు కొన్న వెల ఈక్వల్ టు ఇది రివర్స్ అవుతుంది అనమాట. ఓకేనా? కొన్న వెల ఎక్కడికి, అమ్మిన వెల ఎక్కడికి, ఇది లవం హారంగా హారం లవంగా వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి, కొన్న వెల ఈక్వల్ టు వంద బై వంద ప్లస్ లాభ శాతం ఇంటూ అమ్మిన వెల. అదేలాగా నష్ట శాతం ఇచ్చినప్పుడు కొన్న వెల ఈక్వల్ టు వంద బై వంద మైనస్ నష్ట శాతం ఇంటూ అమ్మిన వెల. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్దాము. అన్నీ కూడా ఈ సూత్రం ఖచ్చితంగా మీకు గుర్తుంటేనే ఆ ప్రాబ్లమ్స్ని మీరు సాల్వ్ చేయగలరు. ఓకేనా? దీన్ని నేర్చుకునేసేయండి బాగా. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒక వస్తువు కొన్న వెల ఏడు వందల యాభై రూపాయలు, దానిపై మరమ్మతులకు అదనంగా యాభై రూపాయలు ఖర్చు చేసిన తర్వాత దానిపై పన్నెండు శాతం లాభ శాతం రావాలంటే ఆ వస్తువును ఎంతకు అమ్మాలి అన్నారు. ఓకేనా? ఇప్పుడు ఏడు వందల యాభై రూపాయలు కొన్నారు, తర్వాత ఇంకా ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రాగా దానిపైన ఖర్చు పెట్టారు. అంటే ఈ రెండు యాడ్ చేసుకుంటే ఇది కొన్న వెల అవుతుంది, ఇది వచ్చి లాభ శాతము. అయితే మనము అమ్మిన వెల కనుక్కోవాలి. ఓకేనా? అమ్మిన వెలకి మనకు సూత్రం తెలుసు, ఫస్ట్ సూత్రమే అమ్మిన వెల ఈక్వల్ టు వంద ప్లస్ లాభ శాతం బై వంద ఇంటూ కొన్న వెల. ఓకేనా? ఇప్పుడు మనము ఈ వాల్యూస్ని దీనిలో ప్రతిక్షేపిస్తాం. ఓకేనా? ఇక్కడ వంద ఉంది, లాభ శాతం పన్నెండు కదా, నూట పన్నెండు లవంలో నూట పన్నెండు బై హారంలో వంద ఉంది. కొన్న వెల ఎంత అంటే ఏడు వందల యాభై ప్లస్ ఇది ఒక యాభై రెండు కొన్న వెల అవుతుంది. కలుపుకోవాలి. ఓకేనా? ఎనిమిది వందలు. ఇప్పుడు ఇక్కడ రెండు సున్నాలు రెండు సున్నాలు క్యాన్సిల్ అయింది. నూట పన్నెండు ఇంటూ ఎనిమిది అంటే ఎనిమిది రెండుల పదహారు, ఎనిమిది ఒకటిల ఎనిమిది ఐదు ఒకటి తొమ్మిది, ఎనిమిది ఒకటిల ఎనిమిది, ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు. ఎంతకు అమ్మారు అంటే ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలకు అమ్మారు. థర్డ్ ఆప్షన్. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం.
ఒక టేబుల్ని మూడు వందల యాభై రూపాయలు కొని దానిని పది శాతం నష్ట శాతంతో అమ్మిన ఆ టేబుల్ అమ్మిన వెల ఎంత? నష్ట శాతం ఇచ్చినప్పుడు అమ్మిన వెలకి. ఇది సెకండ్ సూత్రం సూత్రాన్ని బేస్ చేసుకొని కనుక్కుంటాం. ఓకేనా? అమ్మిన వెల ఈక్వల్ టు వంద మైనస్ నష్ట శాతం, నష్ట శాతం బై వంద ఇంటూ కొన్న వెల. ఓకేనా? కోవే కొన్న వెల. ఓకే, వందలో నుంచి నష్ట శాతం పది తీసేస్తే ఎంత వస్తుంది? తొంభై. లవంలో ఈ వంద హారంలో అలానే ఉంటుంది. కొన్న వెల ఎంత? మూడు వందల యాభై. ఓకేనా? ఇప్పుడు హారంలో సున్నా, లవంలో సున్నా, హారంలో సున్నా, లవంలో సున్నా. ఇంకా ముప్పై ఐదు ఇంటూ తొమ్మిది గుణించుకున్నామంటే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది. ఓకేనా? తొమ్మిది ఐదులు నలభై ఐదు, తొమ్మిది మూడు ఇరవై ఏడు, ముప్పై ఒకటి, మూడు వందల పదహైదు అమ్మిన వెల. ఓకేనా? ఎక్కడుంది? ఫోర్త్. నెక్స్ట్ ప్రాబ్లం చూ ఒకతను పదహైదు వందల రూపాయలకు గడియారాన్ని అమ్మితే అతనికి ఆ గడియారంపై ఇరవై శాతం లాభ శాతం వస్తే ఆ గడియారం అతను ఎంతకు కొన్నాడు? లాభ శాతం ఇచ్చినప్పుడు కొన్న వెల కనుక్కోవాలి. ఇది వచ్చి మూడో సూత్రం వస్తుంది చూడండి. కొన్న వెల ఈక్వల్ టు వంద బై వంద ప్లస్ లాభ శాతం ఇంటూ అమ్మిన వెల. ఓకేనా? అమ్మిన వెల ఇక్కడ వంద బై వందకి లాభ శాతాన్ని కలుపుకుంటాం. ఇరవై కదా, ఇరవై ఇది ఒక వంద, నూట ఇరవై ఇంటూ అమ్మిన వెల ఎంత? పదహైదు వందలు. ఇప్పుడు దీన్ని మనం క్యాన్సిల్ చేస్తాం. ఓకేనా? ఇక్కడ ఇది వచ్చి జీరో, ఇక్కడ ఒక జీరో, నెక్స్ట్ రెండుతో మూడుతో మూడు నాలుగు పన్నెండు, మూడు ఐదుల పదహైదు, ఇది ఒక సున్నా ఉంది, నాలుగు ఒకట్ల నాలుగు ఇరవై ఐదుల వంద కదా. ఇరవై ఐదు ఇంటూ యాభై మిగిలింది. ఇరవై ఐదు ఐదుల ఇరవై ఐదు ఐదుల నూట ఇరవై ఐదు, ఇదొక జీరో, అంటే పన్నెండు వందల యాభై రూపాయలు అనమాట. ఓకేనా? కొన్న వెల థర్డ్ ఆప్షన్. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక వస్తువును మూడు వేల రూపాయలకు అమ్మితే ఆ వస్తువుపై ఇరవై ఐదు శాతం నష్టం వస్తే ఆ వస్తువు కొన్న వెల ఎంత? నష్ట శాతం ఇచ్చినప్పుడు కొన్న వెలకు సూత్రం ఏమి? నాలుగో సూత్రం. అప్పుడే మనం ఫస్ట్లో నేర్చుకున్న దాంట్లో నాలుగో సూత్రం. ఓకేనా? కొన్న వెల ఈక్వల్ టు వంద బై వందలో నుంచి నష్ట శాతాన్ని తీసేయాలి. వందలో నుంచి నష్ట శాతం ఇరవై ఐదు తీసేస్తే డెబ్బై ఐదు ఇంటూ అమ్మిన వేలు వచ్చి మూడు వేలు. ఓకేనా? ఇప్పుడు మనము దీనికి ఐదు ఒకట్ల ఐదు, ఇక్కడ ఇరవై ఐదు ఉంటుంది, ఐదు ఐదుల ఇరవై ఐదు. ఇప్పుడు ఐదుతో ఐదు ఆరుల ముప్పై, రెండు సున్నాలు ఉంటుంది. ఇది లవంలో. ఓకేనా? ఐదు ఒకట్ల ఐదు, పదహైదు ఒకట్ల పదహైదు నాలుగు అరవై, పదహైదు సున్నాలు సున్నా, వంద ఇంటూ నలభై ఎంత? నాలుగు వేలు. ఓకేనా? నాలుగు వేలు. Third option. రాము ఒక టేబుల్ని మూడు వేల రూపాయలకి అమ్మితే ఆ టేబుల్ పైన ఇరవై శాతం లాభం రావాలంటే ఆ టే ఆ టేబుల్ ఎంతకు కొన్నాడు అనేది. ఓకేనా? లాభ శాతం ఇచ్చినప్పుడు కొన్న వెలకి ఏమి మూడో సూత్రం వస్తుంది. కొన్న వెల ఈక్వల్ టు వంద బై వంద ప్లస్ లాభ శాతం ఇంటూ అమ్మిన వెల. ఓకేనా? ఇప్పుడు వంద, ఇక్కడ హారంలో వందకి లాభ శాతం కలు కను కలుపుకుంటాం. వంద ప్లస్ ఇరవై నూట ఇరవై. నెక్స్ట్ అమ్మిన వెల ఎంత? మూడు వేలు. ఓకేనా? దీన్ని ఇప్పుడు మనం క్యాన్సిల్ చేస్తే హారంలో సున్నా, లవంలో సున్నా. నెక్స్ట్ ఇక్కడ పన్నెండు ఒకట్ల పన్నెండు, ఇక్కడ పన్నెండు రెండ్ల ఇరవై నాలుగు అవుతుంది. ఇక్కడ ఆరు సున్నా ఉంటుంది, అరవై ఉంటుంది. ఓకేనా? పన్నెండు ఐదుల అరవై. ఇంకంతే. హారంలో ఏం మిగిలిన లవంలో వంద ఇంటూ ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు. ఓకేనా? ఎక్కడుందో చూడండి, ఫస్ట్ ఆప్షన్. ఓకేనా? మెయిన్ మనకి ఈ ఫార్ములాస్ గుర్తుండాలి. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. సోము ఒక వస్తువును ఆరు వేల రూపాయలకు అమ్మితే ఆ వస్తువుపై ఇరవై శాతం నష్టం వస్తే ఆ వస్తువును ఎంతకు కొన్నాడు? ఓకేనా? నష్ట శాతం ఇచ్చినప్పుడు కొన్న వెలకి సూత్రం ఏమి? వంద బై వందలో నుంచి నష్ట శాతాన్ని తీసేయాలి. అంటే వందలో నుంచి ఇరవై తీసేసామంటే ఎనభై ఇంటూ అమ్మిన వెల ఆరు వేలు వస్తుంది. ఓకేనా? ఇక్కడ హారంలో సున్నా, లవంలో సున్నా. ఇక్కడ ఎనిమిది ఒకట్ల ఎనిమిది ఏళ్ళ యాభై ఆరు, యాభై ఆరు పోతే ఇక్కడ నాలుగు సున్నా నలభై, ఎనిమిది ఐదుల నలభై. ఓకేనా? ఇప్పుడు వంద ఇంటూ డెబ్బై ఐదు అంటే డెబ్బై ఐదు వందలు.
ఎక్కడుంది చూడండి, ఫోర్త్ ఆప్షన్. అర్థమైందా? ఇక్కడ ఏమి అంటే నష్ట శాతం ఇచ్చినప్పుడు కొన్న వెలకు సూత్రం ఏమి అంటే వంద బై వంద మైనస్ నష్ట శాతం ఇంటూ అమ్మిన వెల. ఇందులో ఈ వాల్యూస్ని ప్రతిక్షేపించి సింప్లిఫై చేస్తాం. ఓకేనా? చేస్తే ఇంత వచ్చింది. నెక్స్ట్ ప్రాబ్లం, ఇరవై డజన్లు కలమును డజనుకు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టుకొని ఒక్కొక్క కలమును ముప్పై మూడు రూపాయలు చొప్పున అమ్మితే అతనికి లాభ శాతం ఎంత వచ్చింది అన్నారు. ఓకేనా? ఇక్కడ మనకి లాభ శాతం ఇది ముందు వీడియోలో ఆ ఫార్ములాను బట్టి చేయాల్సి చేస్తాం. ఓకేనా? లాభ శాతంకి ఏమి, లాభ శాతం ఈక్వల్ టు అమ్మిన వెల మైనస్ కొన్న వెల బై కొన్న వెల ఇంటూ వంద. ఓకేనా? ఇక్కడ మనము లాభ శాతంకి ఇది ఫార్ములా. ఓకేనా? అమ్మిన వెల అమ్మిన వెల ఎక్కువ ఉంటుంది కదా, లాభం బై కొన్న వెల ఇంటూ వంద ఈ ఫార్ములాలో ప్రతిక్షేపించాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ లెక్కలో ఏమి అంటే అమ్మిన వెల ఎంత, కొన్న వెల ఎంత అనేది మనం కనుక్కోవాలి. కనుక్కొని ఈ సూత్రంలో ప్రతిక్షేపించామంటే లాభ శాతం వస్తుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, డజను ఒక డజన్కి మూడు వందల డెబ్బై డెబ్బై ఐదు రూపాయలు పెట్టి కొన్నారు. సో కొన్న వెల ఎంత వస్తుంది? ఒక డజన్ కదా, కొన్న వెల ఎంత వస్తుందంటే మూడు వందల డెబ్బై ఐదు. ఇక్కడ ఒక కలంని ముప్పై మూడు రూపాయలకి అమ్మితే డజన్ కలంని ఎంతకి అమ్ముంటారు? ఒక్కొక్క కలంని ముప్పై మూడు రూపాయలకి అమ్మితే డజన్ని ఎంతకు అమ్ముంటారు అంటే అమ్మిన వెల ఈక్వల్ టు ఇది పన్నెండు కదా, పన్నెండు కలములని మూడు వందల డెబ్బై ఐదు కొన్నారు. ఇక్కడ పన్నెండు కలములని ఎంతకు అమ్మినారు? ఒకటి వచ్చి ముప్పై మూడు అంటే పన్నెండు ఇంటూ ముప్పై మూడు. ఓకేనా? మూ మూడు రెండు ఆరు, మూడు ఒకట్ల మూడు, మూడు ఆరు అంటే మూడు వందల తొంభై ఆరు రూపాయలకి అమ్మారు. ఇప్పుడు ఈ రెండు వాల్యూస్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తాం. ఇప్పుడు అమ్మిన వెల ఎంత? మూడు వందల తొంభై ఆరు. మూడు వందల తొంభై ఆరు మైనస్ కొన్న వెల వచ్చి మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఐదు బై మూడు వందల డెబ్బై ఐదు ఇంటూ వంద. ఓకేనా? ఇందులో నుంచి దీన్ని తీసేస్తామంటే మనకి ఎంత వస్తుందంటే ఇరవై ఒకటి. ఒక్క నిమిషం, ప్లేస్ సరిపోలేదా?
ఇరవై ఒకటి బై మూడు వందల డెబ్బై ఐదు ఇంటూ వంద. ఇప్పుడు దీన్ని క్యాన్సిల్ చేస్తాం. ఓకేనా? ఐదుతోనే చేస్తున్నా. ఐదు ఏళ్ళ ముప్పై ఐదు పోతే ఇరవై ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు. నెక్స్ట్ ఐదుతో ఐదు ఇరవైల, మళ్ళీ ఐదుతో క్యాన్సిల్ చేస్తున్నాను. ఐదు నాలుగు ఇరవై, ఐదు ఒకట్ల ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు. మళ్ళీ మూడు ఐదుల మూడు ఐదుల పదహైదు, మూడేళ్ళ ఇరవై ఒకటి, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది బై ఐదు. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది అంటే ఇరవై ఎనిమిదిని ఐదుతో భాగిస్తాం. ఓకేనా? ఐదు ఐదుల ఇరవై ఐదు పోతే మూడు మిగిలింది. ఇక్కడ పాయింట్ పెట్టుకొని, పాయింట్ పన్ను ఉంటుంది, పాయింట్ పెట్టుకొని ఇక్కడ జీరో పెట్టుకుంటాం. ఐదు ఆరుల ముప్పై. ఓకేనా? ఇప్పుడు ఇది లాభ శాతం ఎంత వచ్చిందంటే ఐదు పాయింట్ ఆరు. ఫోర్త్ ఆప్షన్లో ఉంది చూడండి. ఫస్ట్ మనము కొన్నవెల ఎంత కొన్నారు, ఒక డజన్ అనేది చెప్పారు. ఒక్కటి వచ్చి ముప్పై మూడు రూపాయలకి అమ్మితే డజన్ని ఎంత అమ్మారు, ఇది అమ్మిన వెల వచ్చింది. లాభశాతం సూత్రం అమ్మిన వెల మైనస్ కొన్న వెల బై కొన్న వెల ఇంటూ వంద. ఇప్పుడు అమ్మిన వెల మూడు వందల తొంభై ఆరులో నుంచి మూడు వందల డెబ్బై ఐదు తీస్తే ఇరవై ఒకటి వచ్చింది. బై ఇది ఇంటూ వంద క్యాన్సిల్ చేస్తే మనకి ఇరవై ఎనిమిది బై ఐదు వచ్చింది. దాన్ని ఇరవై ఎనిమిదిని ఐదుతో భాగిస్తే ఐదు పాయింట్ ఆరు, ఐదు పాయింట్ ఆరు శాతం అనేది లాభ శాతం వచ్చింది. ఫోర్త్ ఆప్షన్. ఓకేనా? Fourth option. Next problem చూద్దాం. ఒకడు పద్నాలుగు వందల రూపాయలు పెట్టి సైకిల్ కొని పదహైదు శాతం నష్టానికి అమ్మాడు. అయితే ఎంతకు అమ్మాడు, అమ్మిన వెల ఎంత అన్నారు. నష్ట శాతం ఇచ్చినప్పుడు అమ్మిన వెలకు సూత్రం ఏమి? రెండో సూత్రం వస్తుంది. అమ్మిన వెల ఈక్వల్ టు వంద మైనస్ నష్ట శాతం బై వంద ఇంటూ కొన్న వెల. ఓకేనా? ఇప్పుడు ఈ వాల్యూస్ ఇందులో ప్రతిక్షేపిస్తాం. వందలో నుంచి నష్ట శాతాన్ని తీసేస్తాం. నష్ట శాతం ఎంత ఇక్కడ? పదహైదు. వందలో పదహైదు పోతే ఎనభై ఐదు బై ఈ వంద అట్లే వస్తుంది. కొన్న వెల ఎంత? పద్నాలుగు వందలు కదా. ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే లవంలో రెండు సున్నాలు, హారంలో రెండు సున్నాలు క్యాన్సిల్ అయింది. ఎనభై ఐదు ఇంటూ పద్నాలుగు చేస్తాం ఇప్పుడు. ఓకేనా? ఇక్కడ పక్కన చేస్తున్నా. ఎనభై ఐదు ఇంటూ పద్నాలుగు నేర్చుకున్నా ఉంటే నాలుగు ఐదుల ఇరవై, నాలుగు ఎనిమిది ముప్పై రెండు, ముప్పై నాలుగు, ఒకటి ఐదుల ఐదు, ఒకటి ఎనిమిదిలో ఎనిమిది, మొత్తం కూడితే జీరో తొమ్మిది పదకొండు వచ్చింది. ఓకేనా? ఇది ఎక్కడుందో చూడండి, పదకొండు తొమ్మిది సున్నా, థర్డ్ ఆప్షన్. ఓకేనా? అమ్మిన వెలకు సూత్రం గుర్తుంటే ఈజీగా చేసేయచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. మూడు వందల యాభై రూపాయలు పెట్టి వంద నారింజలు కొని వాటిని డజన్ నలభై ఎనిమిది రూపాయలకు అమ్మితే లాభం లేదా నష్టం, నా లాభము లేదా నష్ట శాతం ఎంత? అంటే ఎంత లాభం వచ్చింది లేదా నష్టం వచ్చింది, నష్టం వచ్చిందా లాభం వచ్చిందా, అది మనం కనుక్కోవాలి. ఓకేనా? ఇప్పుడు వంద నారింజ పండ్లు మూడు వందల యాభై కొన్నారు. వంద నారింజ పండ్లు మూడు వందల యాభై రూపాయలు కొన్నారు. ఒక నారింజ పండు ఎంత కొన్నారు అంటే మూడు వందల యాభై పై వంద చేసామంటే ఒకటి ఒక నారింజ కొనింది వస్తుంది. ఓకేనా? ఇది కొన్న వెల. ఇప్పుడు క్యాన్సిల్ చేసామంటే ఇవి రెండు, త్రీ పాయింట్ ఫైవ్ వస్తుంది ఇక్కడ. ఓకేనా? త్రీ పాయింట్ పాయింట్ వన్ ఉంటుందే ఫైవ్. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ ఒక డజను నలభై ఎనిమిదికి అమ్మారంట. అంటే డజన్ అంటే ఎంత? పన్నెండు కదా. పన్నెండు పండ్లని నలభై ఎనిమిది రూపాయలకి అమ్మితే ఒక పండుని ఎంత అమ్మారు? నలభై ఎనిమిది బై పన్నెండు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది కదా. సో అమ్మిన వెల ఎంత ఒక పండుని? నాలుగు రూపాయలు. ఇప్పుడు చూడండి, మూడున్నర రూపాయి కొని నాలుగు రూపాయలకి అమ్మారు కాబట్టి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా? లాభమే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు మనం లాభం లాభ శాతం అనేది కనుక్కోవాలి. ఇప్పుడు కొన్న వెల అంటే మూడున్నర రూపాయి, అమ్మిన వెల నాలుగు రూపాయలు అంటే ఎంత లాభం వచ్చింది? అర్ధ రూపాయి, అంటే జీరో పాయింట్ ఐదు సున్నా. ఓకేనా? సో మనకి లాభ శాతంకి సూత్రం తెలుసు. లాభ శాతం ఈక్వల్ టు లాభం, అర్ధ రూపాయి లాభం వచ్చింది. ఓకేనా? లాభం బై కొన్న వెల, కొన్న వెల అంటే ఇది త్రీ పాయింట్ ఫైవ్ ఇంటూ వంద. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ దీంతో ఈ మొత్తాన్ని గుణించారనుకోండి, ఈ డిజిట్ టూ డిజిట్స్ రైట్కి మూవ్ అవుతుంది. సో ఇక్కడ పైన వచ్చి యాభై మిగులుతుంది.
కింద త్రీ పాయింట్ ఫైవ్ మిగులుతుంది. పాయింట్ పోవాలంటే దీన్ని పదితో లవాన్ని పదితో గుణిస్తే ఇక్కడ పాయింట్ వెళ్తుంది. సో ఐదు వందలు బై ముప్పై ఐదు. ఇప్పుడు ఐదుతో క్యాన్సిల్ చేస్తే ఐదేళ్ళ ముప్పై ఐదు, ఐదు వందల. ఇప్పుడు వందని ఏడుతో భాగిస్తాం. ఓకేనా? ఇక్కడ ఏడు ఒకట్ల ఏడు పోతే మూడు మిగిలింది, సున్నా, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది పోతే రెండు మిగిలింది. ఓకేనా? పద్నాలుగు రెండు బై ఏడు ఎక్కడుందో చూడండి, రెండు చోట్ల ఉంది. First option, second option. But ఇది లాభం కాబట్టి ఫస్ట్ ఆప్షన్ వస్తుంది. అర్థమైందా? ఫస్ట్ ఒక పండు కొన్న వెల కనుక్కున్నాము, ఒక పండు అమ్మిన వెల కనుక్కున్నాము. దాంట్లో నుంచి అమ్మింది ఎక్కువ ఉంది కాబట్టి లాభ శాతంకి సూత్రం వేసుకొని లాభ శాతం ఈక్వల్ టు లాభం బై కొన్న వెల ఇంటూ వంద. ఇందులో ప్రతిక్షేపిస్తే మనకి పద్నాలుగు రెండు బై ఏడు శాతం లాభం వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఒక వ్యక్తి ఒక వస్తువుని రెండు వేల నాలుగు వందల రూపాయలు కొని దాని మరమ్మతుల నిమిత్తం నాలుగు వందల రూపాయలు అదనంగా ఖర్చు చేసెను. ఇప్పుడు ఆ వస్తువును మూడు వేల మూడు వందల అరవై రూపాయలకు అమ్మగా ఆ వ్యక్తికి వచ్చు లాభశాతం ఎంత అన్నారు. మనకి లాభశాతం సూత్రం ఏమి అంటే లాభశాతం ఈక్వల్ టు అమ్మిన వెల మైనస్ కొన్న వెల బై కొన్న వెల ఇంటూ వంద. ఇందులో ఈ వాల్యూస్ని ప్రతిక్షేపిస్తాం. అమ్మిన వెల వచ్చి మూడు వేల మూడు వందల అరవై, కొన్న వెల ఎంత అంటే మరమ్మతులకు పెట్టింది కొనింది రెండు కలుపుకోవాలి. ఓకేనా? రెండు వేల ఎనిమిది వందలు కొన్న వెల బై కొన్న వెల అంటే రెండు వేల ఎనిమిది వందలు ఇంటూ వంద. ఓకేనా? ఇందులో నుంచి దీన్ని తీసేసామంటే ఐదు వందల అరవై వస్తుంది లవంలో. ఇక్కడ రెండు సున్నాలు, ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ పోతే హారంలో ఇరవై ఎనిమిది వస్తుంది. ఓకేనా? ఇరవై ఎనిమిది ఒకట్ల ఇరవై ఎనిమిది రెండుల యాభై ఆరు, ఇది ఒక సున్నా అంటే ఇరవై శాతం. ఓకేనా? ఇక్కడ ఉంది చూడండి, లాభ శాతం ఈక్వల్ టు అమ్మిన వేల మైనస్ కొన్న వేల బై కొన్న వేల ఇంటూ వంద. ఇందులో ఈ వాల్యూస్ని ప్రతిక్షేపించి మనము లాభ శాతం కనుక్కున్నాం. ఓకేనా? అర్థమైందా? మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అయ్యింది అంటే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. Bye, I love you, all the best.